మన్యం జిల్లా సాలూరు మండలం గిరిజన ప్రాంతాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన్యం జిల్లాలో మారుమూల గిరిజన గ్రామాలకు డోలీ రహిత రహదారుల నిర్మాణానికి మొత్తంగా నూట ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఈ నిధులతో జిల్లా వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఐదు రహదారి పనులు చేపట్టనున్నారు. వాటిలో సాలూరు మండలంలో ఏడు రహదారులు ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయలు, మక్కువ మండలంలో రెండు రహదారులు నాలుగు కోట్ల రూపాయలు, పాచిపెంట మండలంలో పదకొండు రహదారులు పదకొండు పాయింట్ ఒకటి రెండు కోట్లు మంజూరయ్యాయి. రోడ్లు పూర్తయితే గ్రామాల మధ్య రాకపోకలు సులభతరమవుతాయని, అత్యవసరమైన వైద్య సేవలు వేగంగా అందుతాయని మంత్రి తెలియజేశారు. అదే సమయంలో గిరిజన విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆశ్రమ పాఠశాలల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆశ్రమ పాఠశాలల కోసం ముప్పై ఏడు పాయింట్ ఐదు ఒకటి కోట్ల రూపాయలు మంజూరు చేయగా, అందులో మన్యం జిల్లాకు నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ నిధులతో ఆశ్రమ పాఠశాలల్లో టాయిలెట్స్, బాత్రూంలు, ఆర్ఓ ప్లాంట్లు, మెస్సుల అభివృద్ధి చేపట్టనున్నారు. సాలూరు నియోజకవర్గానికి మాత్రమే డెబ్బై ఐదు బాత్రూంలకు డెబ్బై ఐదు లక్షలు, మూడు ఆర్ఓ ప్లాంట్లకు పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షలు, మూడు మెస్సులకు ఆరు లక్షల అరవై వేల రూపాయలు, మొత్తంగా తొంభై మూడు లక్షల రూపాయలు మంజూరు చేశారు. గత ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలకు పదమూడు వందల కోట్ల రూపాయలు కేటాయించినట్లుగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి వెల్లడించారు.
ఈరోజు ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థని మనందరి అన్న, మన అభిమాన నాయకుడు, మన అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఎక్కడైనా గిరిజన రహదారులకు ఇబ్బంది కలుగుతుందంటే వెంటనే స్పందించి ఈరోజు మనకు రహదారి సౌకర్యాలు కల్పిస్తున్నారు. మనకి సెంట్రల్ నుంచి ఏమైనా ఫండ్స్ రావాలి అంటే మోడీ గారు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మన యువనేత లోకేష్ బాబు గారు వెళ్ళి వెళ్ళడంతోనే ఆయన లోకేష్ బాబు గారు అడగడమే తడువు ఇస్తున్నారు. యువ నాయకులు నేను ప్రోత్సహిస్తాను అని భుజం తట్టి ప్రధానమంత్రి అంటే ప్రధానమంత్రి మన యువ నాయకుడిని చూసి మాట్లాడి మీకు ఏం కావాలని అడుగుతున్నారు. అంటే ఒక చకి రెండు కోట్లకు పెట్టాం. అంటే ఇలా ఎన్హెచ్ ట్వంటీ సిక్స్ నుంచి చంద్రబాబు వలస వరకు అదొక ఎనభై లక్షలకు పెట్టాం. అంటే మీరు ఈ గ్రామాల పేర్లు కూడా కొంతమంది వినుండరు. ఇట్లాంటి గ్రామాలకి మనం చాకిరేవు వలస నుంచి కొండంగిపోడు వరకు ఒకటి, కుంటిని వలస నుండి ఇసుగుడ్డి వరకు ఒకటి, ఇలా పెట్టుకుంటూ వచ్చాం. ఇవన్నీ పాచిపెంట మండలంకి సంబంధించినటువంటి రోడ్లు. మీకు ఇంటీరియర్, బాగా ఇంటీరియర్. అదే మీకు సాలూరు మండలంకి వచ్చేటప్పటికి కొన్ని రోడ్లు ఉన్నాయి. సాలూరు మండలం కూడా ఏడు రోడ్లు పెట్టాం. ఆ ఏడు రోడ్లు ఏంటి అంటే మనకి మూల వలస నుంచి బొడ్డపాడు ఒక రోడ్డు పెట్టాం. అది దాదాపు ఎనభై లక్షలతో ఆ రోడ్డు పెట్టడం జరిగింది. అలాగే సీతందొర వలస నుంచి డబ్బ సదును మీకు ఎందుకంటే.